Hello hi, ఈరోజు నా వెయిట్ చూసుకుంటున్నాను. చూడండి, చాలా ఎక్కువగానే ఉన్నాను కదా. Sixty eight point thirty five అంటే సిక్స్టీ ఎయిట్ ఎబో. నా హైట్కి ఆ వెయిట్ ఎక్కువే, కానీ తగ్గించడం ఎలాగో తెలియడం లేదే. కానీ మేమేమో భోజన ప్రియులము, ఖచ్చితంగా తినకుండానైతే డైటింగ్ చేయడం మా వల్ల కావట్లేదు. ఎన్నిసార్లు ట్రై చేసి మళ్ళీ వద్దు అని మళ్ళీ ఊరుకోవడం, ఏదైనా వెరైటీ చూస్తే తినకుండా ఉండలేకపోవడం, ఇలా రొటీన్గా జరుగుతూనే ఉంది. తినడం మాత్రం మానేయడం కుదరట్లేదబ్బా. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నాకు తెలిసిందైతే నేను ఒకటైతే చెప్తాను. నేను అనుకుంటున్నా తినడం ఎందుకు మానేయాలి అని. తినడం మానేయకుండా వెయిట్ లాస్ కాలేమా? అవ్వలేమా? నాకు తెలిసిందైతే నేను చెప్తాను. ఇంకేమైనా ఛాన్సెస్ ఉంటే మీరు కూడా చెప్పండి. తినడం మాత్రం ఆపేయమని అయితే చెప్పొద్దు. ట్రై చేయగా చేయగా ఏదో ఒక ఆలోచన అయితే వస్తుంది కదా. అలాగే నేను కూడా ఒకటి అనుకుంటున్నా, అది నిజమేనా? అది కరెక్టే కదా? అదేంటనా, వెయిట్తో పాటు చాలా డిసీజెస్ కూడా వస్తున్నాయి. సో ఈసారి అయితే ఖచ్చితంగా వెయిట్ తగ్గాలనే అనుకుంటున్నాను నేనైతే. ఎంత ఆలోచించినా కూడా ఏం చేయాలని ఆలోచిస్తే నాకేమనిపిస్తుందంటే, మీరు చూడండి విలేజెస్లోనైతే పల్లెటూర్లలోనైతే చాలా వరకు బక్కగానే ఉంటారు, ప్లస్ హెల్తీగా ఉంటారు. వాళ్ళకు వచ్చే డిసీజెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళు తినరా అంటే చాలా ఎక్కువగానే తింటారు. ఇంకా మనం తినే దానికన్నా కూడా ఇంకా వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో తింటారు, ఎక్కువ ఫుడ్ తీసుకుంటారు. మరి ఎందుకు వాళ్ళు హెల్తీగా ఉంటారు? నేను చెప్పనా? వాళ్ళ కష్టం అబ్బా, కష్టం. ఎంత కష్టపడతారంటే అసలు ఒక్క ఇంట్లో హౌస్ వైఫ్ ఎన్ని పనులు చేస్తుందంటే, ఇంకా మార్నింగు బయట ఊడ్చి చాంపు చల్లి బోళ్ళు తోమేసి ఇంట్లో క్లీన్గా పెట్టేసుకొని పిల్లలు వంట అన్నీ ప్రతి పని కూడా ఒక పని వాళ్ళని ఎవరిని పెట్టుకోకుండా తనే చేసుకుంటుంది. సో ఇప్పుడు ఇప్పుడు మనమున్న సిచ్యువేషన్లో ఎంతమందికి వంట వాళ్ళు లేరు, ఎంతమంది వంట వాళ్ళని పెట్టుకోవట్లేదు, పనికి ఎన్ ఎన్ని పనులు పనులు కూడా చేపించుకుంటున్నారు కదా. ఆ పనులలో ఆ పని చేపించుకునే ముందు ఒకసారి ఆలోచించండి. అన్ని పనులన్నింటికి పని వాళ్ళని తీసేస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. చాలా మనీ అయితే వే పెట్టి వెయిట్ లాస్ కావడం కోసం చాలా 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 ప్రయత్నాలు చేస్తుంటున్నాం. తిండి తగ్గించడం ఏందబ్బా, తిన్ తినడం తగ్గించొద్దు. తినడం తగ్గించకుండా వెయిట్ లాస్ కావాలేమా, ఇలానైతే కావచ్చని నేను అనుకుంటున్నా. ఎక్కువ కష్టపడడం వల్ల, ఇంట్లో పనులు మనకు మనమే చేసుకోవడం వల్ల అయితే వెయిట్ లాస్ అవ్వచ్చు అని నాకు అనిపిస్తుంది. నిజమేనా? వాషింగ్ మిషన్ ఉందా? బట్టలు మీరే పిండేసుకోండి, పక్కా పెట్టండి వాషింగ్ మిషన్. బోళ్ళు ఎవరితోనైనా తోమిస్తున్నారా? లేదు, మీరే తోమేసుకోండి. ఇల్లు మీరే ఊడ్చండి. తూ డైలీ వీక్లీ వన్స్, వీక్లీలో టూ టైమ్స్ బండలు తుడుస్తున్నారా? ఇల్లు క్లీన్ చేస్తున్నారా? లేదు, డైలీ చేయండి. అది కూడా ఒకలాంటి ఎక్సర్సైజే కదా. అది అది కూడా క్యాలరీ బర్న్ అవుతాయి కదా. ఇలా వర్క్ వర్క్స్ చెప్తూ పోతే ఇంట్లో చాలా చాలా పనులు ఉంటాయి, చెప్పలేనన్ని పనులు ఉంటాయి. ఆ పనులు సొంతంగా మీరే చేసేసుకోండి. ఓకే, చేసుకుంటే ఖచ్చితంగా క్యాలరీస్ బర్న్ అవుతాయి, వెయిట్ లాస్ కూడా అవుతాం. సో ఎందుకు ఇలా అలవాటు పడిపోయాం? పని పని పనిని తప్పించుకోవడం అలవాటైపోయింది కాబట్టే ఇంత వెయిట్ పెరుగుతున్నాను. సో ఇప్పటి నుంచి ఈ ఒక్క ప్రయత్నం అయితే చేస్తాను నేను. అన్ని పనులు ఇంట్లోనే నేనే చేసేసుకుంటా, చకచక వెయిట్ లాస్ అయ్యి చూపిస్తా. సిక్స్టీ ఎయిట్ ఉన్నాను కదా, మ్యాక్సిమం సిక్స్టీ ఒక వన్ మంత్ ఎక్కువగా ఎట్ ఏ టైం ఒకేసారి నేను వెయిట్ లాస్ అవ్వాలి అవ్వాలి అని నేను అనుకోవట్లేదు. కొద్ది కొంచెం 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 తగ్గుకుంటూ వస్తాను. ఫైనల్గా ఒక సిక్స్టీ, ఫస్ట్ అయితే సిక్స్టీ ఫైవ్కి వచ్చాక ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ నా వీడియో చేస్తాను, వెయిట్ లాస్ వీడియో. అన్ని వీడియోస్ కాదు, వెయిట్ లాస్ వీడియో. ఇంకా ఇంకా ఈ ఇది ఈ పని ఒక ఆడవాళ్ళకి మాత్రమే కాదండి, ఇంకా అందరూ అందరూ కూడా చేసుకోవచ్చు. అన్ని పనులు చేసుకుంటే, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే వెయిట్ లాస్ అయితే ఖచ్చితంగా అవుతాం. నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారా మీరు? సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.